శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి కందార్ధములు 15వ అధ్యాయము, గ్రంథ సమాప్తి, 128వ కందార్థము. ధరయిన్ సెంట్రీ సుబేదార్ వరశ్రీ పగడాల వంశ వరదయ్యకున్ మరి కుప్పమాంబకును హరివరమున జన్మించినటి వరపుత్రుడాను లక్ష్మణ ప్రభు గురు శిష్యుడాను స్థిరముగా వెంకటేశ్వర అవధూతై పరిపూర్ణ బోధాను ఎరిగి పావనుడైతి వరపుత్రుడాను లక్ష్మణ ప్రభు గురు శిష్యుడాను. ధరన్ సెంట్రీ సుబేదార్ వరశ్రీ పగడాల వంశ వరదయ్యకున్ అంటే ఇక్కడ శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి ఈ కందార్థం ద్వారా తనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల్ని, తనకు ఈ యొక్క పరిపూర్ణ బోధ తెలియజేసినటువంటి గురువుని, తన యొక్క తల్లిదండ్రులు ఈ ఉపాధికి పెట్టినటువంటి పేరుని, తన గురువు గారు తనకిచ్చినటువంటి దీక్షానామాన్ని మనకి ఈ కందార్థం ద్వారా తెలియజేసే ప్రయత్నం చేశారు. అంతేకాకుండా మా గురువు ద్వారా ఈ యొక్క పరిపూర్ణ బోధ తెలుసుకొని నేను పావనుడనైనానని కూడా మనకి ఈ కందార్థంలో సూచించడం జరిగింది. ఈ కందార్థాన్ని పూర్తిగా చదివి దాంట్లో మొదట ప్రారంభమైనటువంటి ఈ ధరన్ సెంట్రీ సుబేదార్ వరశ్రీ పగడాల వంశ వరదయ్యకు అన్నప్పుడు ఈ ధరన్ అని ప్రారంభించినప్పుడు మొదట ఈ భూమి మీద తన యొక్క ఊరు పేరు అనుకున్నాం. కానీ ఇక్కడ వాళ్ళ ఊరు పేరా లేకపోతే వాళ్ళ యొక్క వంశం పరంపర వచ్చేటువంటి ఇంటి పేరా అనేది మనకి చిన్న సంశయం మిగిలిపోయింది. దీనికి సంబంధించి అవధూత స్వామి పరంపరలో ఎవరికైనా తెలుసుంటే కామెంట్ రూపంలో తెలియజేయగలుగుతారని కోరుకుంటున్నాను. మొత్తానికి మనకు ఒక విషయం అర్థమైంది. అదేంటంటే పగడాల అనేది మాత్రము వాళ్ళ ఇంటి పేరు, వాళ్ళ తండ్రి పేరు వరదయ్య అని, వాళ్ళ తల్లి పేరు కుప్పమాంబ అని, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క పూజా ఫలం చేత ఆ యొక్క హరివరం చేత తను మగబిడ్డగా జన్మించి మగబిడ్డగా జన్మించినందువల్లనే వెంకటేశ్వర్లు అని పేరు పెట్టినట్లు మనకి తెలియబడుతూ ఉంది. ఇవన్నీ ఈ విధంగా ఉండగా ఆధ్యాత్మిక విద్యకై పరితపిస్తూ ఉన్నప్పుడు శ్రీ లక్ష్మణ ప్రభువులు గురువుగా దొరికాడని, ఆ గురువు ద్వారా ఎంతో శ్రేష్టమైనటువంటి పరిపూర్ణ బోధ తెలుసుకున్నానని, ఈ యొక్క పరిపూర్ణ బోధ తెలుసుకోవడం వల్ల నేను పావనుడనయ్యానని కూడా మనకి ఈ కందార్థంలో తెలియజేశారు. చివరగా ఈ యొక్క పరిపూర్ణ బోధని సకల జనులకు తెలియజేసేటువంటి సామర్థ్యము నీకుందని అవధూత అని నామకరణం చేశాడని, ఈ విధంగా గురువాజ్ఞ ప్రకారంగా ఈ యొక్క పరిపూర్ణ బోధని కందార్థాల రూపంగా, పాటల రూపంగా ఎంతో కష్టపడి ఈ యొక్క పరిపూర్ణ బోధని మీ అందరికీ తెలియజేసే ప్రయత్నం చేస్తున్నానని, ఈ విధంగా చేయడమే నాకు గురు రుణం తీర్చుకోవడం అవుతుందని చెప్పి శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి మనకి ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. జై సద్గురు మహారాజుకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.